నేను చెప్పను పా, నేను చెప్పను పా. నేను ఆడికెళ్ళి లేపితే మళ్ళీ వచ్చి ఫోన్ పట్టుకొని కూర్చున్నాడు. ఏం చేయాలి విని? నాయన ఏం చేస్తున్నావు?
ఇందులో కొత్త ఒక ఆప్షన్ వచ్చింది ఏ అని, అందులో మనం ఏం అడిగినా చెప్తుంది అది.
అట్లా నాయన ఏది అడిగినా చెప్తుందా? నాయన మన ఇంటికి ఎదురు ఉన్నామే చీర తెచ్చుకున్నది, మరి ఏడు తెచ్చుకున్నదే మరి చెప్తలేదు, మరి అది చెప్తుందా?
అమ్మ అది అది చెప్పదే, అది
మరి అదంటే చెప్పుకుంటావా? ఇంకోటి వేరేది అడుగుతా, అదన్నా చెప్తుందా? మరి నేను ఒక ఆమె పైసలు ఇచ్చిన, ఆమె ఎప్పుడు ఇస్తుందో చెప్తుందా అంటే మరి
చెప్తుంది. ఇటువంటివన్నీ చెప్పదమ్మా, న్యూస్కి సంబంధించిన అటువంటివి చెప్తుంది.
నాయన మరి అన్నీ చెప్తుంది అని బాగానే అంటున్నావు. ఈ మా ఒకటి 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 అన్ని క్యాన్సల్ చేస్తే నేను ఒక ఆమెతో తీసుకున్నా, మరి అదన్నా చెప్తుందా?
అది చెప్తా చెప్తుందమ్మా.
చెప్తుందా నాయన?
అవి చెప్తున్నావు. ఎవరో సరస్వతి అమ్మతో తీసుకున్నావంట,
ఏ నన్ను ఆమెతో తీసుకోలే అమ్మ, ఇదివరదాకా అనే చెప్తుంది అని చెప్పి ఇక నాతోనే అన్ని అడిగించుకోవాలని నేను ఎవరితో తీసుకున్నా నీకు చెప్పాలనా?
మళ్ళీ ఎవరితో తీసుకున్నావు చెప్పు.
నేను చెప్పను పా, ఎవరికి ఇచ్చేదా?